ఎస్పీగా బాధ్యతలను చేపట్టిన రెండవ రోజు గంజాయిపై ఉక్కుపాదం మోపారు తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడు. గంజాయి అక్రమ రవాణాపై ప్రత్యేక దృష్టి సారించారు. ఈ క్రమంలో తిరుపతి జిల్లా పోలీసులు గూడూరు రైల్వే స్టేషన్లో భారీగా గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. అనకాపల్లి నుంచి చెన్నైకి తరలిస్తున్న 23.4 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న గంజాయి విలువ 1,17,000 రూపాయలు ఉంటుందని అంచనా వేశారు. ముగ్గురిని అదుపులోనికి తీసుకున్నట్లు తెలిపారు. అందులో ఒకరు పరారీలో ఉన్నారని చెప్పారు. పట్టుబడిన నిందితులు చెన్నై వాసులుగా గుర్తించారు. తాజాగా ఈ వివరాలను ఎస్పీ సుబ్బారాయుడు వెల్లడించారు.
వ్యాప్తంగా గాంజా మీద రైడ్స్ జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఉదయం గూడూరు రైల్వే స్టేషన్లో గూడూరు డిఎస్పి గారు, వన్ టౌన్ ఇన్స్పెక్టర్ పాపారావు, మరి మా టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. వీళ్ళు అనకాపల్లి నుండి చెన్నైకి 23.5 kgs ganja తరలిస్తుండగా వీటిని పట్టుకోవడం జరిగింది. ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసి వాళ్ళు అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మీ అందరినీ ఇక్కడ పిలవడానికి ప్రధాన కారణం, ప్రభుత్వం చాలా పర్టికులర్గా ఉంది, గాంజాని కంట్రోల్ చేయాలి, ఇది సమాజం మీద ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. ముఖ్యంగా విద్యార్థులు, చిన్న వయసు వారు వీటికి అలవాటు పడి వారి కుటుంబాలు నాశనం అవుతున్నాయి. సో వీటి మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం వహించేది లేదు, ఉపేక్షించేది లేదు. గౌరవ డీజీపీ గారు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం టాస్క్ ఫోర్సు, తర్వాత అడిషనల్ డీసీపీ కులశేఖర్ వారి ఆధ్వర్యంలో ఎవ్రీడే మానిటర్ చేయడం జరుగుతుంది. ఈ సెబ్తో పాటు మా టాస్క్ ఫోర్స్ కూడా అందరు ఆఫీసర్స్ కూడా we are getting information. దీంట్లో ఎవరైతే ఈ గాంజాని తరలిస్తున్నారో వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు.